మావోయిస్టులను మార్చి నాటికంతా కూడా లేకుండా చేస్తామని చెప్పి మోడీ, అమిత్ షాలు ప్రకటించి నక్సలైట్లని, మావోయిస్టులని కాల్చి చంపేస్తున్నారు. మార్చి 26 వరకు డెడ్ లైన్ పెట్టడమే తప్పు అయితే తప్పు, కానీ మార్చి 26 వరకు డెడ్ లైన్ పెట్టిన తర్వాత అంతలోగానే మావోయిస్టులను ఎందుకు చంపేస్తున్నారు? వాళ్ళని చంపేటటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు? మీరు రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం చట్టాలను అమలు చేయడానికి అధికారంలోకి వచ్చారు కదా కేంద్రంలో. మరి వాటికి భిన్నంగానే మేము మావోయిస్టులను అంతా కూడా చంపేస్తాం, లేకుండా చేస్తామని చెప్పి అక్కడ అమిత్ షా అంటున్నాడు, ఇక్కడ బండి సంజయ్ కూడా అంటున్నాడు. అమిత్ షా ఒక్కసారి మాట ఇచ్చిండంటే అది అంతమయ్యేంతవరకు వినడు అని చెప్పి అంటున్నాడు. మరి ఆ రకంగా అయితే అమిత్ షా హోంమంత్రి పదవికి రాజీనామా చేసి అలాంటి కార్యక్రమానికి పూనుకోవచ్చు. కానీ కేంద్ర మంత్రిగానే ఉంటూ చట్టానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా మావోయిస్టులను అనేటటువంటి వాళ్ళనంతా కూడా ఏరేస్తాం, చంపేస్తాం అనేటటువంటి పద్ధతుల్లో మాట్లాడడం అనేటటువంటి సరైంది కాదు. దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తున్నది. అట్లాగే అంతా కూడా ఎన్కౌంటర్లో చనిపోయారని చెప్పి అంటున్నారు. ఎన్కౌంటర్లో చనిపోతే సాయుధంగా ఉండేటటువంటి వాళ్ళ చేతుల్లో AK-47లు, ఇతర ఆయుధాలు కూడా దొరికినాయని చెప్తా ఉన్నారు. మరి AK-47 కలిగి శిక్షణ పొందినటువంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళితే కాల్పులు జరిగితే మీరు మాత్రం ఎందుకు కాల్పులకు గురి కాలేదు? పోలీసులకు ఎందుకు గాయాలు గురి కాలేదు? ఇవన్నీ కూడా బూటకపు ఎన్కౌంటర్లే కదా, దీన్ని బట్టి స్పష్టమవుతుంది. ఈ బూటకపు ఎన్కౌంటర్లను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మొత్తం ఆ అడవి ప్రాంతాల్లో గిరిజనులంతా కూడా తరలించి ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలంటే అక్కడ గిరిజనులకు అండగా మావోయిస్టులు ఉన్నారు. అందుకే మావోయిస్టులను ఏరేసి ఆ తర్వాత గిరిజనులు తరిమేసి ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించి లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడుతుంది. అందుకనే ఇలాంటి దాడుల్ని, ఇలాంటి హత్యల్ని, ప్రభుత్వం చేసేటటువంటి హత్యల్ని తీవ్రంగా వ్యతిరేకించాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా మావోయిస్టులు అంటున్నారు, మేము చర్చలు జరపడానికి సిద్ధం అంటున్నారు. చర్చలు జరుపుతామంటే కూడా కాల్చి చంపడం అనేటటువంటిది ఎక్కడ జరగడం లేదు, ప్రపంచంలో ఎక్కడ జరగడం లేదు. చర్చలు జరుపుతామని చెప్పి వాళ్ళు ప్రకటించిన తర్వాత ఎక్కడ కూడా కాల్పులు జరపడం లేదు, మందు పాత్రలు పేల్చడం లేదు, ఎవరిని చంపడం లేదు, వాళ్ళే చస్తున్నారు తప్ప ఇతరుల్ని చంపలేదు. అయినా సరే మీరు వేటాడి వెంటాడి చంపడం అనేటటువంటిది ఇది పూర్తి దారుణమైనటువంటి విషయం. ఇది ప్రజానీకం అంతా కూడా ఖండించాలని, ఇలాంటి ఘటనలకంతా కూడా ప్రజలంతా కూడా నిరసన వ్యక్తం చేయాలని చెప్పి కోరుతున్నాను. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాల్ని, ఈ రకమైనటువంటి ఆపరేషన్ కగార్ని ఆపివేసి చర్చలు జరిపి సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలా. ఆ రకంగా జరగకపోతే ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.